ఇంటర్ ఫలితాల్లో మక్తల్ నియోజకవర్గం ఆత్మకూరు మున్సిపల్ కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులు ప్రతిభను చాటారు. ఈ విద్యా సంవత్సరంలో సెకండ్ ఇయర్ ఫలితాలు ఎంపీసీ సెకండ్ ఇయర్లో బి యోగేష్ ఏడు వందల అరవై రెండు మార్కులు, ఎం శిరీష ఆరు వందల ఎనభై నాలుగు మార్కులు, బైపీసీ సెకండ్ ఇయర్లో రాజేశ్వరి ఎనిమిది వందల ఎనభై నాలుగు మార్కులు, వైష్ణవి ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మార్కులు, సిఈసి సెకండ్ ఇయర్లో టి సుష్మిత ఏడు వందల ఎనభై ఎనిమిది మార్కులు, టి నర్తకి ఏడు వందల అరవై ఆరు మార్కులు, హెచ్ఈసి సెకండ్ ఇయర్లో టి శివ ఎనిమిది వందల నలభై రెండు మార్కులు, టి నందిని ఐదు వందల తొంభై రెండు మార్కులు, వొకేషనల్ సెకండ్ ఇయర్లో మానస ఎనిమిది వందల పదహారు మార్కులు, జి శ్వేత ఏడు వందల తొంభై ఒకటి మార్కులు, ఏఈటీ సెకండ్ ఇయర్లో ఎం నాగార్జున ఏడు వందల తొంభై మూడు మార్కులు, జి అనిల్ కుమార్ ఏడు వందల అరవై మార్కులు, సిటీ సెకండ్ ఇయర్లో పి కావేరి తొమ్మిది వందల ఎనిమిది మార్కులు, ఎస్ హర్షిత ఎనిమిది వందల అరవై నాలుగు మార్కులు. ఫస్ట్ ఇయర్ ఇంటర్ ఫలితాల్లో కె యమున మూడు వందల నలభై మార్కులు M P C first year, వి అనుష మూడు వందల తొంభై ఏడు మార్కులు బైపీసీ ఫస్ట్ ఇయర్, జంగం అశ్విని నాలుగు వందల ముప్పై తొమ్మిది C E C first year, D Ashwini మూడు వందల యాభై నాలుగు హెచ్ఈసి ఫస్ట్ ఇయర్, వాకిటి చిన్నారి నాలుగు వందల ఇరవై ఏడు వొకేషనల్ ఫస్ట్ ఇయర్, నందకిషోర్ మూడు వందల తొంభై మూడు ఏఈటీ ఫస్ట్ ఇయర్.